భూవరాహస్వరూపాయ నమో భూరిప్రదాయినే నమో హిరణ్యగర్భాయ రామాయ పన్నివారణే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. భూయో భూయో నమామ్యహం. సరే, రావణాసురుడు విద్యుజ్జిహ్వుడు అనేటటువంటి వాడికి రాముని శిరస్సు ఎలా ఉంటుందో అలాగ తయారు చెయ్యమని ఇంద్రజాలికుడికి అప్పచెప్పాడు. ఆ విద్యుజ్జిహ్వుడు అనేటటువంటి వాడు రాముని కోదండాన్ని, రాముని తూణీరాన్ని, రాముడి శిరస్సు ఎలా ఉంటుందో అచ్చంగా అలా తయారు చేసి ఉంచాడు. ఆయన పిలిచినప్పుడు రమ్మని చెప్పాడు, తీసుకొని రమ్మని చెప్పాడు విద్యుజ్జిహ్వుడికి. ఇక సీతని చూడాలి అనే తాపత్రయంతో, ఆతృతతోటి రావణాసురుడు అశోకవనానికి వెళ్ళాడు. అక్కడ బాధపడుతూ ఉంది సీతమ్మ. ఆ రాముడిని నా సేనాపతి వధించాడు అని సీతమ్మ దగ్గరకు వచ్చి రావణాసురుడు చెప్పాడు. నీవు నీ మొండితనాన్ని విడిచిపెట్టి నా ప్రియతమ రాణివి కావాలి. అసలు జరిగిన విషయం ఏంటో నీకు చెబుతాను విను. ఇక నీకు తప్పదు, రాముడు లేడు, ఇక నేను తప్ప నీకు దిక్కు లేదు అని చెప్తున్నాడు. రాముడు సముద్రాన్ని దాటగానే దాటి వచ్చాడు. దాటగానే చీకటి పడిపోయింది. పూర్తిగా అలిసిపోయి ఉన్నాడు రాముడు, లక్ష్మణుడు ఇద్దరు కూడా. వానర యోధులంతా కూడా లంకా తీరంలో నిద్రలోకి జారుకున్నారు. ఆ అంధకారంలో గొప్ప రాక్షస యోధులంతా కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళిద్దరినీ ఊచకోత కోసేశారు. నేను చెప్తే నువ్వు నమ్మవు కదా, అందుకని రాముడు నిద్రపోతున్నప్పుడు ప్రహస్తుడు అనేటటువంటి వాడు శిరస్సును ఖండించేశాడు. లక్ష్మణుడిని, హనుమంతుడిని, ఇతర వానర ముఖ్యులను వధించేశాడు. తక్కిన వాళ్ళు భయంతో పారిపోయారు.
సీతా, నేను చెప్పేది విను. నువ్వు సౌజన్యవతివి కదా. నేను చెప్పేది సత్యమని నీకు నమ్మకం కలిగించడం కోసం రాముని ఖండిత శిరస్సును తీసుకొనొచ్చాను, కావాలంటే చూడు అని అంటున్నాడు. అక్కడ ఉన్నటువంటి కావలి వాళ్లను పిలిచాడు. విద్యుజ్జిహ్వుణ్ణి పిలవండి అని ఆదేశించాడు. రాముని మాయా శిరస్సుతో పాటు ఆయన ధనుర్బాణాల్ని, ఆ కోదండాన్ని పుచ్చుకొని ఆ ఇంద్రజాలికుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. అక్కడ రావణుడు సీతతో అంటున్నాడు, చూడు నీ భర్త యొక్క రక్తసిక్తమైన శిరస్సు ఇదిగో అని చూపిస్తున్నాడు. విద్యుజ్జిహ్వుడు మాయా శిరస్సును సీత పాదాల వద్ద ఉంచాడు. హడావుడిగా వెళ్ళిపోయాడు. రావణుడు రాముని మాయా ధనుర్బాణాలను తీసుకొని సీత వైపు విసిరి కొట్టి, నీకు గత్యంతరం లేదు కాబట్టి ఇక నాకు లొంగిపో అని ఉగ్రంగా పలుకుతున్నాడు. అది చూసింది సీతమ్మ దుఃఖంతోటి, ఓ కైకేయి, నీ దుష్ట పన్నాగాల ఫలితం ఇప్పుడు చూస్తున్నావు కదా, ఇప్పుడు నీ అభీష్టం లక్ష్యం నెరవేరిందా, నీవెంతో సంతోషంగా ఉండి ఉంటావు కదా అంటూ బిగ్గరగా రోదించింది. పాపం అమిత క్షోభతో విలపిస్తూ సీత ఆ బాధతోటి అరటి చెట్టు ఎలా కూలిపోతుందో గాలికి అలాగ నేల కొరిగిపోయింది. కొద్దిసేపట్లోనే ఆమె తెలివి తెచ్చుకుంది. ఆ తెలివి తెచ్చుకొని చూసే లోపల మాయా శిరస్సు పక్కనే కూర్చుని, ఓ రామా, నీవు లేక నేను వితంతువునైపోయాను, నా జీవితం అవసాన దశకు చేరుకుంది, నేను మరణించకుండా నా భర్త గతించటం అనేది స్త్రీలకు అంతకంటే విపత్తు ఇంకేముంటుందయ్యా. నేనెంత నీచురాల్ని, నా భర్త యొక్క మృత్యువును కారణభూతురాలి నేనే కదా, నా కోసమే ఆయన సముద్రాన్ని దాటి వచ్చాడు కదా, తీరా ఈ యుద్ధంలో మరణించాడు కదా, ఈ రాక్షసుల మోసానికి బలైపోయాడు కదా అని సీతమ్మ దుఃఖిస్తూ ఉంది, శోకిస్తూ ఉంది. సీతమ్మ రావణాసురుడితో అంటోంది, దయచేసి నా భర్త దేహం పడి ఉన్నటువంటి స్థలానికి నన్ను తీసుకెళ్ళు, అప్పుడు నా దేహాన్ని ఆయన దేహంపై ఉంచు, నా భర్త పొందిన గతినే నేను పొందడానికి సిద్ధంగా ఉన్నాను, నన్ను కూడా చంపేసేయి అని విపరీతంగా రోదిస్తూ అడుగుతోంది. సరిగ్గా అదే సమయంలో ఒక వార్తాహరుడు వచ్చాడు. అందరూ సచివులందరూ వాళ్ళ స్నేహితులందరూ వచ్చారు. ఒక విషయాన్ని రావణుడికి తెలియజేశారు. తెలియజేసేసరికి ఆ రావణాసురుడికి విపరీతమైన ఆవేశం వచ్చింది.
వెళ్ళిపోయాడు, హడావుడిగా వెళ్ళిపోయాడు. అయితే ఇక్కడ చిన్న రహస్యం ఏంటంటే, విద్యుజ్జిహ్వుడు రాముడి శిరస్సుని కోదండాన్ని తయారు చేసేటప్పుడు ముందుగానే చెప్పాడు, నీవు ఉన్నంతవరకే ఆ మాయా శిరస్సు అవి ఉంటాయి, నీవు వెళ్ళిపోతే అవి కూడా మాయమైపోతాయి రావణ అని చెప్పే తయారు చేసి పెట్టాడు. ఇక్కడ అది మర్చిపోయాడు. ఆ యుద్ధ సన్నాహాలు అక్కడ జరుగుతున్నాయి. ఇక్కడ ఏదో సమాచారం తీసుకొచ్చారు. ఆ సమాచారం వినేసరికి కోపం వచ్చింది. సీతమ్మను వదిలేసి ఈ మాయా శిరస్సు ఈ ఉన్న విషయమే మర్చిపోయి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయేసరికి అతడట్లా వెళ్ళాడో లేదో ఇక్కడ ధనుర్బాణాలు, ఈ మాయా శిరస్సు సీత దగ్గర నుంచి మాయమైపోయినాయి, దృష్టిలో నుంచి మాయమైపోయినాయి. అక్కడ అవి కనిపించలేదు. సభలో ప్రవేశించిన రావణుడు యుద్ధానికి సమాయత్తం కావాల్సింది తక్షణమే అని రాక్షసులందరినీ అక్కడ ఆదేశించాడు. ఇక చర్చలేమీ లేకుండానే వాళ్ళు యుద్ధానికి సన్నాహాలు ప్రారంభించారు. ఇంకా ఈలోగా విభీషణుడి భార్య ఉంది. ఆమె పేరు సరమా. విభీషణుడు రాముడికి శరణాగతి చెందాడు. ఇక్కడ మాత్రం భార్యను ఉంచేశాడు. సరమ అక్కడ కల వచ్చింది రాక్షసులందరికీ చెప్పి మీరు సీతమ్మని ఏడిపించద్దు అని చెప్పిన సంఘటన గుర్తు చేసుకుందాం. అక్కడ త్రిజట విభీషణుడి కూతురు, ఇక్కడ సరమ అనేటటువంటి ఆమె విభీషణుడి భార్య. కాబట్టి ఆమె ఓదార్చటానికి వచ్చింది. అప్పటికే ఆమె సీతమ్మతో కాస్తంత కష్టసుఖాలు చెప్పుకునే స్థితికి వచ్చి నేస్తంలాగా పనిచేసింది. సరమ చెప్తోంది, అమ్మా, నేను దగ్గరలోనే ఉన్న ఒక పొద దగ్గర దాగి రావణుడు చెప్పిందంతా విన్నాను. రాముడేమీ మరణించలేదు. ఆ విషయం నీకు హామీగా చెప్పగలుగుతాను. నువ్వు చూసింది మాయా శిరస్సు. ఆ శిరస్సుని మాంత్రికుడు తయారు చేసి పెట్టాడు. రాముడు నిజానికి లక్ష్మణునితో వానర సేనతో కలిసి లంకకు చేరుకున్నాడు. రావణునిపై దాడి చేయటానికి వాళ్ళిప్పుడు సిద్ధపడుతున్నారు. అందుకనే రావణుడు ఇప్పుడు అంత ఆందోళనకరమైన స్థితిలో హడావుడిగా వెళ్ళిపోయాడు. రాముడిని ఆయన రక్షణలో ఉన్న వానర వీరులను తాను ఓడించలేడని అతడికి తెలుసు. రాక్షసులు చేస్తున్న సన్నాహాలు ఇవన్నీ కూడా ఇక్కడి నుండి కూడా నేను వినగలుగుతాను. వాళ్ళేం మాట్లాడుకుంటున్నారు అనేది నాకు తెలుస్తుంది. త్వరలోనే ఉభయ సేనల మధ్య ఒక మహాయుద్ధం జరగబోతోంది. సీత, ఆందోళన పడద్దు. ఎందుకంటే రాముడు నిస్సందేహంగా రావణుడిని ఓడిస్తాడు. నీవు రామునికి ఏదైనా సందేశం ఇవ్వదలుచుకుంటే నా తరపున నేను దానిని అందజేస్తాను, నాకు చెప్పు అని సరమ అసలు విషయం చెప్పేసింది.
ఆమె ఇచ్చిన హామీ విన్నది సీతమ్మ ఎంతగానో ఊరట పొందింది. దయచేసి రావణుని పథకాలేమిటో తెలుసుకోవడానికి ప్రయత్నించు. అతడు రామునితో పోరాడబోతున్నాడా లేక నన్ను రాముడికి తిరిగి అప్పగిస్తాడా అంటూ సీత సరమని అడుగుతుంది. ఆమె చెప్తోంది, అమ్మా, నేను విన్నదేమంటే రావణుని వద్ద సచివులు చాలామంది రామలక్ష్మణుల అపరిమిత బలపరాక్రమాన్ని వర్ణించి చెప్పుకున్నారు. నిన్ను రాముడికి తిరిగి అప్పగించవలసిందిగా రావణునికి సలహా కూడా ఇచ్చారు. రావణుని తల్లి సైతం రాముడితో సంధి చేసుకో అని రావణుడిని గట్టిగానే కోరింది. కానీ మూర్ఖుడు రావణుడు మాత్రం మొండి పట్టుదలతో ఉన్నాడు. అందువల్ల తన మరణ సమయంలో మాత్రమే నిన్ను వదిలిపెడతాడు అనేది నేను అర్థం చేసుకున్నాను. అంత మూర్ఖంగా ఉన్నాడు. సమావేశం జరుగుతూ ఉండగానే ఇక వానరులు శంఖనాదాలు, బేరీ నినాదాలు, ఇతర ధ్వనులు రావణునికి వినపడ్డాయి. రావణుని హతమార్చడానికి సిద్ధంగా ఉన్నారు అనే విషయం అర్థమైంది రావణాసురుడికి. సరే, అప్పుడు రావణుని మాతామహుడైనటువంటి మాల్యవంతుడు అనే అతను వచ్చాడు. వచ్చి హితబోధ చేస్తున్నాడు. వివేకవంతుడమైనటువంటి రాజు ఎప్పుడైనా సరే తనకంటే అధిక బలం కలిగినటువంటి శత్రువుతోటి ఎప్పుడు యుద్ధం పెట్టుకోడు. అందువల్ల నీవు సీతను రామునికి తిరిగి అప్పగించేసేయి. ఆయనతో శాంతిపూర్వకమైన సంబంధాలు సంధి చేసుకో. అలా కాకపోతే ఓ రావణ, శత్రువు రూపాన్ని దాల్చిన ధర్మం నీ దుష్టమైన ఆత్మపై విజయం సాధించటం అనేది నిశ్చయమని తెలుసుకో. రాముడే గెలుస్తాడు, నువ్వు నశిస్తావు. రాముడు ధర్మస్వరూపం, నువ్వు అధర్మస్వరూపం అని చెప్పేశాడు. రాక్షస పెద్దలందరూ సలహా ఇస్తూనే ఉన్నారు. సరమ ఈ విషయాలన్నీ సీతమ్మకు అందజేసింది. అప్పుడు చెప్తున్నాడు ఇంకా, నువ్వు రాక్షసుల్ని వేధించావు. ఆ వేధించినటువంటి పాపం అనేది నీ తపశ్శక్తి నాశనమైపోయింది. ఆ పాపానికి నీ వినాశనార్థం నీపై ఇప్పుడే రాముడి బాణం గురిపెట్టేశాడు. నీవు బ్రహ్మదేవుని నుండి పొందిన వరాలన్నీ మానవులు వానరుల చేతిలో నీకు మృత్యువు లేకుండా రక్షణ కల్పించలేవు. ఎందుకంటే నీ వరాలు అయ్యే కదా. వానరుల్ని మానవుల్ని వదిలేసి మిగతా వాళ్ళ చేత నీకు చావు రాకూడదని, మృత్యువు రాకూడదని కోరుకున్నావు. కాబట్టి వీళ్ళిద్దరి నుంచి నిన్నెవరు రక్షించేవాళ్ళు లేరు. అది గుర్తు చేశాడు. ఇప్పుడు ఎలాంటి ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉన్నావో నువ్వు జాగ్రత్తగా ఆలోచించుకో మనవడా. లంకా వినాశనాన్ని సూచిస్తూ ఇప్పటికే అనేక దుశ్శకునాలు కనిపిస్తున్నాయి. నీవు నా సలహా వినిపించుకో అని తాతగారు చెప్తున్నారు. ఇప్పటికే అపశకునాలు ఎన్నో దాపురించినాయి. అన్నీ చూస్తూనే ఉన్నాం కదా.
ఉభయ సంధ్యలలో లంకలో గృహాలన్నిట్లో కూడా ముండిత శిరస్సుతోటి నల్లని భారీ శరీరంతోటి కాలపురుషుడు దర్శనమిస్తున్నాడు. ఇది ఎంత అపశకునం! అందుకే ఓ రావణ, రాముడంటే మానవాకృతిలో గోచరిస్తున్నటువంటి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే అని నేను భావిస్తున్నాను. నీవు కూడా తక్షణమే వెళ్ళి ఆయనకు శరణాగతుడివై రానున్న ఈ మహా విపత్తు నుండి నిన్ను నువ్వు కాపాడుకో, ఈ లంకను కాపాడు, రాక్షసుల్ని కాపాడు అని సలహా ఇచ్చాడు. సరమ ఇలాగ అన్నీ ఇంకా ఇలా చెప్తుంది, అక్కడ జరిగిన సన్నివేశాలన్నీ చెప్తోంది. ఈ హితబోధను రావణుడు ఆమోదించలేదు. అందుకు బదులుగా మాల్యవంతునిపై మండిపడుతూ, నీవు శత్రుపక్షంలో చేరినటువంటి ధూర్తుడివి, రాముని పరాక్రమాన్ని ప్రశంసించడానికి ఎంతో ఉత్సాహపడుతున్నట్లున్నావు, నా గురించి ఏమనుకుంటున్నావు, నా మీద అసూయపడుతున్నావా నువ్వు? వైరి పక్షంలో వాళ్ళు నిన్ను లోబరుచుకున్నందువల్ల శత్రువుని పొగుడుతూ ఉన్నావేమో నువ్వు, వాళ్ళని లోబరుచుకుందువల్లనే శత్రువుని పొగుడుతూ ఉండి ఉంటావు. రాముడు నా చేతుల్లో మరణించడం నీవు త్వరలోనే చూస్తావు, నేను నిశ్చయంగా చెప్పగలను అని రావణాసురుడు ఖండితంగా చెప్తున్నాడు. ఇక మాల్యవంతుడు ఈ మూర్ఖుడికి ఎంత చెప్పినా అర్థం కాదు అని మౌనంగా ఉండిపోయాడు. రాజుకి తన ప్రణామాలు సమర్పించి తన నివాసానికి వెళ్ళిపోయాడు. రావణుడు లంకా పరిరక్షణకు ఏర్పాట్లు మొదలుపెట్టాడు. అందరికీ ఆజ్ఞలు జారీ చేశాడు. ఇక్కడ రాముడు వానర సైనికులు లంకను సమీపించి నగరాన్ని స్వాధీనం చేసుకోవటానికి అత్యుత్తమ వ్యూహం ఏమిటి అని చర్చించుకుంటున్నారు. విభీషణుడు మాట్లాడుతూ, నా స్నేహితులున్నారు, అనలుడు, పనసుడు, సంపాతి, ప్రమతి అనేటటువంటి వాళ్ళు, వాళ్ళతో పాటు నేను పక్షి రూపాన్ని ధరిస్తాను, రావణుని సైనిక ఏర్పాట్లన్నీ పరిశీలిస్తాను, వారి రక్షణ వ్యూహాలు ఎలా ఉన్నాయో మాకిప్పుడు బాగా తెలుసు. ఓ ప్రియమైన రాజా, పూర్వం రావణుడు 60 లక్షల మంది రాక్షసులతో లంకపై దండెత్తి కుబేరుణ్ణి ఓడించిన విధంగానే నీవు కూడా ఈ వానర సమూహాల సహాయంతో విజయాన్ని సాధిస్తావు అని గట్టిగా చెప్పాడు. రాముడు ఇంకా ఆదేశించాడు. అప్పటికే సూర్యుడు అస్తమిస్తూ ఉన్నాడు. రాత్రి గడపటానికై రాముడు, లక్ష్మణుడు, వానర నాయకులు సువేల పర్వత శిఖరాన్ని అధిరోహించారు. అందరికీ ఆజ్ఞలు జారీ చేశాడు. చీకటి ముసురుకుంటోంది. అప్పుడు ఆ సమయానికల్లా పర్వతాగ్రం మీద నుండి లంకను చక్కగా చూడగలుగుతున్నారు. ఆ కొండ చివర భాగంలో ఉన్నారేమో, చక్కగా కనపడుతోంది. ముసురుకుంది, చీకటి ముసురుకున్నప్పటికీ కూడా వాళ్ళు లంకను చూస్తున్నారు. నగరంలో మిణుకు మిణుకుమంటున్నటువంటి అసంఖ్యాకమైన దీపాలను చూస్తుంటే నగరం ఆకాశంలో వేలాడుతున్నట్లు గోచరిస్తోంది. రాబోతున్న యుద్ధానికి సన్నాహాలు చేస్తున్నారు రాక్షసులు.
రాముని సేనలోని నాయకులు ఇవన్నీ చూస్తూ ఉన్నారు. మరుసటి ఉదయం పుష్పించిన ఉద్యానవనంతోనూ దివ్య వృక్షాలతోనూ గానం చేస్తున్న పక్షులతో కొలువుదీరిన ఆ దివ్య నగరాన్ని చూసి అందరూ ఆశ్చర్యచకితులయ్యారు. 100 యోజనాల భుజంగల చతురస్రాకార విస్తీర్ణత ఉంది. త్రికూట పర్వతం యొక్క చదును చేయబడిన శిఖరంపై లంకానగరం రమణీయంగా కనిపిస్తూ ఉంది. ప్రాకార రక్షితమైనటువంటి ఆ నగరం 20 యోజనాల పొడవు, 20 యోజనాల వెడల్పు గల ప్రాంతాన్ని ఆక్రమించుకొనుంది. నగరం మధ్యంలో 1000 స్తంభాల మీద నిలిచి మనోజ్ఞమైన రావణుని ప్రాసాదముంది. నగరాన్ని చూస్తూ దాని మనోజ్ఞతకు ఎంతగానో అనుభూతిని పొందుతున్న రాముడికి ఉత్తర ద్వారం వద్ద పైకి ఎక్కి నిలిచి ఉన్న రావణాసురుడు కనిపించాడు. అతడు ఛత్రఛాయలో నిలిచి ఉన్నాడు. ఆయనకి రాజు గదా, అందుకని ఛత్రం పట్టి ఉన్నారు సేవకులందరూ. సేవకులు వింజామరలు వీస్తూ ఉన్నారు. ఇలా రావణాసురుణ్ణి చూశాడు. తన ఎదుట ఒక పర్వత శిల నుండి పర్వత శిల మీదకు దుముకుతున్నటువంటి అసంఖ్యాకులైన వానరుల్ని, లంకా పరిసర వనాల్ని ఆక్రమించవలసిందిగా సుగ్రీవుడు ఆదేశించాడు. రాముడు ఇలా చూస్తున్నాడు. సుగ్రీవుడు వానర వీరులకి ఆక్రమించండి అని సుగ్రీవుడు ఆజ్ఞ జారీ చేశాడు. ఆకస్మికంగా అతడు కూడా రావణుని చూశాడు. సుగ్రీవుడు కూడా చూశాడు. ఒక్క ఉదుటున సువేల పర్వత శిఖరం నుండి రావణుడు ఆసీనుడై ఉన్న ఉత్తర ద్వారం మీదకి లంఘించి దూకాడు. రావణుని వంక నిరసనగా చూస్తూ, నేను శ్రీరాముని సేవకుడిని, నిన్ను ఈరోజే హతమారుస్తాను అని సుగ్రీవుడు ప్రకటన చేశాడు. రాముడి ఆజ్ఞ లేకుండా ఆవేశంతో సుగ్రీవుడు రావణాసురుడి మీదకి దూకేశాడు. సుగ్రీవుడు రావణుని మీదకు లంఘించడంతో అతడి కిరీటం కూలిపోయింది. ఆశ్చర్యానికి లోనవుతున్నాడు రాక్షసరాజు. సుగ్రీవుడిని పట్టుకున్నాడు. అతడి వల్లనే బెదిరిస్తూ నేల మీదకి విసిరేశాడు. అయితే సుగ్రీవుడు రబ్బరు బంతిలా క్షణంలో పైకి లేచి రావణుని పట్టుకొని అమిత బలంతో నేల మీదకి విసిరి కొట్టాడు. ఆ పైన భీకరమైన ద్వంద్వ యుద్ధం జరిగింది. ఆ వీరులిద్దరూ ఒకరినొకరు గోళ్లతో రక్కుకున్నారు. వారి దేహాలు రక్తసిక్తమైనాయి. ఒకరినొకరు పిడికిళ్లతో బాహువులతో కొట్టుకుంటూ చాలాసేపు మల్ల యుద్ధం చేశారు. సుగ్రీవుడు రావణుడు ఇద్దరూ ఆ ద్వారం మీద నుండి ప్రహరీ గోడకు కందకానికి మధ్య ప్రాంతంలో నేలపై పడిపోయారు.
రాజులిద్దరూ ఎగిరి నిలబడి తమ మల్లయుద్ధ ప్రావీణ్యాన్ని ప్రదర్శిస్తూ పోరాటం సాగించారు. చివరికి తాను ఒట్టి దేహబలంతో సుగ్రీవుడిని ఓడించలేనని గ్రహించాడు రావణుడు. తన మాయాశక్తులను రంగంలోకి దించాడు. ఈ విషయం గ్రహించాడు సుగ్రీవుడు. పోరాటం నుండి ఇప్పుడు వైదొలగాలి అని నిర్ణయించుకున్నాడు. గాలిలోకి ఎగిరి తక్షణమే రాముడున్న ప్రదేశానికి వచ్చి పడ్డాడు. అలాంటి వీరోచిత కృత్యం చేసినందుకు సుగ్రీవుడు మహదానందభరితుడై ఉన్నాడు. అతడి అనుచరులు ఆనందోద్వేగాలతో గంతులు వేస్తూ ప్రతిస్పందిస్తున్నారు. రాముడు సుగ్రీవుడిని ప్రేమగా ఆలింగనం చేసుకొని సున్నితంగా మందలిస్తూ అంటున్నాడు, నా అనుమతి లేకుండా సాహసానికి తలపడి మూర్ఖంగా ప్రవర్తించావు సుగ్రీవా. అదీగాక రాజువై ఉన్నావు నీవు. ఇలాంటి ప్రాణాపాయకరమైన సాహసాలకు ఎప్పుడైనా పూనుకోవచ్చునా? రాజు మరణించడం జరిగితే మొత్తం జాతికే మహా విపత్తు అవుతుంది కదా. ఈ విషయం నీకు తెలీదా? రావణుడు నిన్ను చంపి ఉండినట్లయితే అందుకు ప్రతీకారంగా నేను అతడిని తప్పకుండా వధించి ఉండేవాడిని. ఆ పైన లంకా సింహాసనం మీద విభీషణుడిని, అయోధ్య సింహాసనం మీద భరతుడిని ప్రతిష్ఠించి నా సమక్షంలో నీ మరణమును సంభవింపనించినందుకు, నా సమక్షంలో నువ్వు చనిపోయినందుకు నా ప్రాణాల్ని కూడా త్యజించేసి ఉండేవాణ్ణి అని స్నేహపూరితంగా కొంచెమంతా సున్నితంగా మందలిస్తూ మాట్లాడాడు. చూడండి, స్నేహానికి ఎంత విలువ కడుతున్నాడో రాముడు. సుగ్రీవుడు అందుకు చెప్తున్నాడు, సీతను అపహరించిన ఈ ధూర్తుడే కదా రావణుడు, అతన్ని చూస్తే నాకు ఆవేశం ఆగలేదు రామా, అందుకని ఊరికే వదిలేయటం నా వల్ల కాలేదు, అందుకని నేను ఇట్లా దుస్సాహమే చేశాను అని ఒప్పుకున్నాడు. రాముడిహ లక్ష్మణుడి వైపు తిరిగి అంటున్నాడు, మనం తక్షణమే లంకను ముట్టడిద్దాం అనేశాడు. అలా వానరులు ప్రతిఘటనను నిరీక్షిస్తూ ప్రాకార వలయితమైన నగరాన్ని పూర్తిగా చుట్టుముట్టారు. తన నగరాన్ని చుట్టుముట్టిన అపరిమితంగా కనిపిస్తున్న వానరుల సేనా సముద్రాన్ని చూశారు రాక్షస యోధులు. సంభ్రమాశ్చర్యభరితులయ్యారు. ఆయుధాలు చేతపట్టుకున్నారు. రాక్షస నేతలు భీత చిత్తంతోటి రావణుని ప్రాసాదానికి పరుగు తీసి నగరాన్ని వానరులు ముట్టడించిన విషయాన్ని రావణాసురుడికి తెలియజేశారు. పరిస్థితిని స్వయంగా వీక్షించడానికి రావణుడు శీఘ్రమే మేడ మీదకి వెళ్ళాడు. ఇసుక వేస్తే రాలనట్లుగా వానర సమూహంతో నిండి లంకా పరిసర భూమి యావత్తూ గోధుమ వన్నెను సంతరించుకోవడం చూశాడు. రాక్షస రాజు నివ్వెరపోయాడు. రాముని వంక గుడ్లప్పగించి చూస్తూ, ఏమిటి తదుపరి కర్తవ్యం?
ఏమి పాలుపోకుండా ఉందే అని రావణాసురుడు నిశ్చేష్టులైపోయి చేష్టలుడిగి నిలబడ్డాడు. రాముడు రావణునికి ఒక సందేశాన్ని అందజేయమని అంగదుణ్ణి ఆదేశించాడు. అంగదుడు వెంటనే గాలిలోకి ఎగిరాడు. ఉత్తర ద్వారాగ్రంపై తమ సచివులతో పరివేష్టించి ఉన్నటువంటి రావణుని ఎదుటికొచ్చాడు. రావణునికి కొద్ది దూరంలో నిలబడి అంగదుడు చెప్తున్నాడు, నా పేరు అంగదుడు, రాజైన సుగ్రీవునికి అన్న కుమారుణ్ణి, కిష్కింద రాజసింహాసనానికి యువరాజుగా ఉన్నవాడిని. రాముని దూతగా ఆయన పంపిన ఈ సందేశాన్ని అందించడానికై ఇక్కడికి వచ్చాను. ఓ రాక్షస రాజా, నీవు ఆర్జించుకున్న పుణ్యమంతా ఇప్పుడు అంతరించిపోయింది. ఋషుల మీద నీవు చేసిన అత్యాచారాలకు ప్రతిక్రియగా నిన్ను సంహరించబోతున్నాను. నీవు తక్షణమే నన్ను శరణు వేడకపోతే నేను యావత్ ప్రపంచానికి రాక్షస విముక్తం చేస్తాను. నీవు నాకు లొంగిపోవటమో లేక నా విలయంకర శరాఘాతాల చేత నిన్ను కళంక విముక్తుడిని చెయ్యటానికి నా ఎదుటకు రావడమో చెయ్యాలి. ఏం చేస్తావో ఆలోచించుకో. సీతను నాకు తిరిగి అప్పగించి నా ముందుకు ప్రణమిల్లడానికి ఇష్టపడకపోతే మాత్రం లంకను తనివి తీరా కడసారి చూసుకో అని అంగదుడి చేత రాయబారాన్ని పంపించాడు. సలహా ఇస్తున్నాను అని కూడా చెప్తున్నాడు. ఇంకా అలా చెప్పి ఆగాడు అంగదుడు. రాముడిచ్చిన సందేశాన్ని చెప్పాడు. ఆగ్రహంతో రెచ్చిపోయాడు రావణుడు. అంగదుణ్ణి వధించమని తన సచివుల్ని ఆజ్ఞాపించాడు. తన బలపరాక్రమాల్ని ప్రదర్శించాలనుకున్నాడు. అంగదుడు నలుగురు రాక్షసుల్ని తనను కాస్తంత పట్టుకొని ఇచ్చాడు, అవకాశం ఇచ్చాడు పట్టుకోవడానికి. తన బాహువుల్ని గట్టిగా పట్టుకొని ఉన్న నలుగురు రాక్షసులను కూడా పైకి తీసుకొని పోతూ అంగదుడు అకస్మాత్తుగా రావణుని సౌదాగ్రం మీదకు ఎగిరాడు. అంగదుని లంఘన బలం కారణంగా రాక్షసులు పట్టుజారి రావణుని పాదాల వద్ద నేలపై దబ్బన పడిపోయారు. అంతటా రావణుడు నిస్సహాయంగా చూస్తున్నాడు. అంగదుడు రావణుని సౌదాగ్రాన్ని బలంతో తన్నడంతో ఆ గోపురం ముక్కలైపోయింది. అలా రాక్షస రాజుకి ఆగ్రహం ఇంకా ఎక్కువైపోయింది. అంగదుడు ఒక్కమారు బిగ్గరగా గర్జించాడు. రాముడి వద్దకు తిరిగి వచ్చేశాడు. అంగదుని బలపరాక్రమాలను వీక్షించాడు రావణుడు. తన నాశనం తప్పదని గ్రహించాడు. పదే పదే నిట్టూరుస్తూ ఉన్నాడు. రాముడు మరోమారు సీతను స్మరించుకుంటూ ఉన్నాడు. రాక్షసులను దునుమాడండి అని ఆవేశంతో కోపంతో చెప్పేశాడు. తన సేనను ఆదేశించాడు. రామ లక్ష్మణులకు జయము జయము అంటూ వానరులంతా ముక్త కంఠంతో ఘోషించి ఆ శబ్ద తరంగాలతో లంకానగరం దద్దరిల్లిపోయింది. అలా సంఘర్షణ ప్రారంభమైంది. రాక్షసులు గదలతో ఇతర ఆయుధాలతో వానరుల్ని కొట్టారు.
వీళ్ళు వృక్షాలు, శిలలు తమ పంజాలను, కోరల్ని ఉపయోగిస్తూ ప్రతిఘటించారు. ఇలాగా వీళ్ళేమో ఆయుధాలకి, ఆయుధ సామగ్రికి వాళ్ళు రాక్షసులందరూ అలవాటు పడి ఉన్నారు. కానీ వానరులకు పర్వత శిఖరాలు, ఈ శిలలు, వృక్షాలు మాత్రమే విసరగలుగుతున్నారు. రామ లక్ష్మణులు మాత్రమే కొన్ని బాణాలను మాత్రం ప్రయోగించారు. అయితే రావణ సైనికులు సీతామాత యొక్క శాపానికి గురై ఉన్నారు. అప్పటికే ఆమె దుఃఖము, ఆమె శాపాలు రాక్షసులకి ఆల్రెడీ ఉన్నాయి. ఆ గురి అయిన వాళ్ళు కావడంతో వానరులు కేవలం శిలలను, వృక్షాలను విసిరి వాళ్ళని సంహరించగలుగుతున్నారు. ఇక ఇంద్రజిత్తు రంగంలోకి దిగాడు. అంగదునిపై గదా ప్రహారం చేశాడు. కానీ వానర యువరాజు నేర్పుగా ఆ రాక్షసుని చేతుల్లో నుండి గదను గుంజుకున్నాడు. దానిని అతడి రథానికి వేసి కొట్టేసి తుత్తు తుత్తు చేసేశాడు. జంబుమాలి హనుమంతుడిని శూలంతో పొడిచాడు. కానీ వాయునందనుడు ఆ రాక్షసుని రథం మీదకు లంఘించి ఒక తీక్షణ హస్తప్రహారంతో అతడిని చంపేశాడు. రాముడు, సుగ్రీవుడు, నలుడు ఎందరో ఇతర రాక్షసులని సంహరించేశారు. వానర వీర సైనికులు శత్రువుకు భారీ నష్టాన్ని కలుగజేశారు. ఈ భీకర సంగ్రామ సమయంలో రాక్షస వానర సైనికులు తలలు లేని మొండాలు అటూ ఇటూ దూసుకుపోతూ రణరంగాన్ని మరింత బీభత్సం చేస్తున్నాయి. చీకటి పడుతూ ఉంది. వానరులు తమ చుట్టుపక్కల వారిని నువ్వు వానరుడివేనా అని ప్రశ్నిస్తున్నారు. ఎవరైనా శత్రువుని కనిపెట్టగానే వానరులు విలయంకర ఉత్సాహంతో అతడిపై దాడి చేస్తున్నారు. పోరాటం జరిగినంతసేపు ఉభయపక్షాల వాళ్ళు తీవ్రంగా నష్టపోయారు. కానీ రాత్రులు రాక్షసులకి ఉత్సాహ స్వభావం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల రాక్షసులు చీకట్లో మహోత్సాహంతో దిక్కులు పిక్కటిల్లేలా గర్జనలు చేస్తూ అకస్మాత్తుగా రామునిపై దాడి చేశారు. ఆకాశంలో అదృశ్య రూపుడై నిలిచి క్రుద్ధుడైనటువంటి ఇంద్రజిత్తు అక్కడి నుండి కిందకు నాగాస్త్రాలను వర్షించాడు. బ్రహ్మదేవుని వరప్రభావం వలన ఆ నాగాస్త్రాలు తక్షణమే రామ లక్ష్మణులను గాఢంగా బంధించాయి. ఇంద్రజిత్తుని నాగాస్త్రాల కారణంగా చలనరహితులై పడి ఉన్నటువంటి రామలక్ష్మణులు ఇంద్రజిత్తును అన్వేషించడానికి అంగదుడు, నీలుడు, హనుమంతుల నాయకత్వంలో 10 మంది వానర ముఖ్యులను పంపించాడు. అయితే గాలిలోకి ఎగిరి అన్ని దిశలను గాలిస్తున్న వానరులపై అదృశ్య రూపి అయినటువంటి ఇంద్రజిత్తు అసంఖ్యాకమైన బాణాలను ప్రయోగించాడు. అదే సమయంలో అతడు రామ లక్ష్మణులపై కూడా బాణాలను గుప్పించి వేశాడు. పూర్తిగా గాయాలతోటి నిండిపోయింది.
వాటి నుండి విస్తారంగా రక్తం స్రవిస్తూ ఉంది. రామలక్ష్మణులారా, ఇంద్రుడు సైతం నన్ను చూడలేడు. ఇక ఇతరుల గురించి చెప్పాల్సిందేముంది? నా నిరంతర నిశిత బాణధారలతో మీ ఇద్దరినీ యమపురికి పంపించి మహదానందాన్ని అనుభవిస్తాను అని ఇంద్రజిత్తు ప్రకటించాడు. రామ లక్ష్మణులపై ఇంద్రజిత్తు శరప్రయోగాన్ని కొనసాగించాడు. వాళ్ళు క్షతగాత్రులయ్యారు. ఎక్కడా వేలు పెట్టతగినంత స్థలమైనా మిగలకుండా వారి శరీరాల నిండా బాణాలు గుచ్చుకొనున్నాయి. చివరికి రాముని ధనస్సు ఆయన చేతుల్లో నుండి జారి రక్తసిక్తమైన దేహంతో ఆయన నేల మీద పడిపోయాడు. లక్ష్మణుడు కూడా జీవితం మీద పూర్తిగా ఆశ వదులుకొని మూర్ఛపోయాడు. ఈ భయానక దృశ్యాన్ని చూశారు వానరులు. అశ్రుపూరిత నయనాలతో నిరాశాగ్రస్తులైపోయారు. వానర నాయకులంతా వచ్చి రామలక్ష్మణుల చుట్టూ చేరారు. ఇంద్రజిత్తు తన అనుచరులతో మహాబలశాలురైన ఈ సోదరులిద్దరూ బ్రహ్మదేవుని శక్తితో నిండి ఉన్న నా మాయా సర్పశరాలకి బలైపోయారు. ఇంద్రుడు సకల దేవతలు అయినా సరే ఇక రామలక్ష్మణులను కాపాడేవాళ్లే లేరు అంటూ ఇంద్రజిత్తు ఉద్ఘోషించాడు. ఇలా జరగవచ్చునా? రాముడు మరణం అనేది సంభవిస్తుందా? ధర్మానికి ఎప్పుడూ కూడా మరణం అనేది ఉండదు. మరణం అనేది కనిపిస్తుంది ధర్మానికి. ఎప్పుడైనా నష్టపోయింది ధర్మం అనిపిస్తుందేమో కానీ ధర్మం ఎప్పుడు నిలబడే ఉంటుంది. తక్షణమే మళ్ళీ అది అధర్మ. భగవద్గీతలో చెప్పాడు, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని కృష్ణ పరమాత్మ చెప్పాడు. రాముడిప్పుడు నిరూపించి చూపిస్తాడు మనకి. రామో విగ్రహవాం ధర్మ అనేది మనం చూడొచ్చు. రాముని విజయమే తథాస్తు అని దేవతలు మహర్షులు అందరూ కూడా ఆశీర్వదిస్తున్నారు. జై శ్రీరామ్.